రెడీ అయిదామని నేనే అడ్డద్దాం అనుకున్నా, నాకు కుదురుతలేదు. మళ్ళీ నీకు అద్దామంటే ఇటు కుదురుతలేదు. అది డ్యూటీలు వేరే ఉంటాయి, ఇప్పుడు కొంచెం నయమే.
తెలుసు కాబట్టి చెప్పంగానే వెంటనే ఇంటికి వెళ్ళి అమ్మని కలిసి సామాన్ తీసుకొని వచ్చిండు.
చుట్టీలు దొరకక బాధ అంతే.
అదే ఇప్పుడు
దొరికితే మాత్రం మంచి మంచి కంటెంట్లు Dubai లో ఎవరు చూపియండి.
అరే నువ్వు జిమ్ చేస్తావు కదా, నీకు జిమ్ చేస్తా అంటే నీకు మా దగ్గర క్యాంప్ ఉన్నది, నీకు జిమ్ రూమ్ చూస్తా.
అంటే మీ జిమ్లో అదేంది మీ కట్ అయిపోయింది. సో మనమైతే ఫ్రెండ్స్ని కలవదాలి అయితే పోతున్నాం Dubai లో. ఫ్రెండ్ ఇంటికని మన ఫ్రెండ్స్ వచ్చేసి సామాన్ ఇట్లా తీసుకొచ్చిర్రు ఇండియాకి వెళ్ళి. మనమైతే కలవదాలి పోతున్నాం. అక్కడ మన ఫ్రెండ్స్ ఉన్నారు, ఇక కలిసి సామాన్ ఇట్లా తీసుకొని రావాలా. మెట్రోలో పోతున్నాం మనం, మెట్రోలో చూద్దాం ఎట్లుంటుంది ఏందని చెప్పేసి చూపెడతాం మీకు. సో ఇది అదే మెట్రో స్టేషన్ ముంగట మనమైతే పోతున్నాం. చూద్దాం ఆడ ఎట్లుంటుంది, మన ఫ్రెండ్స్ దగ్గర ఏరియా ఎట్లుంటుంది అన్నది చూద్దాం. సో మీరైతే ఫుల్ వీడియో చూడుర్రి, లైక్ చేయకుంటే లైక్ చేసి మన ఛానల్ జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మన కార్డులో బ్యాలెన్స్ లేదు, బ్యాలెన్స్ కూడా వేసుకోవాలి కొంచెం. కార్డు పెట్టి 20 షిట్. डालो डालो, अच्छा डालो, निकल के डालो, निकलो उसको, निकलो। हाँ बेदरागा
तुम्हारा पैसा ना है इसलिए तुम्हारा हाथ से ले लिया।
టిక్కు. చలో అయిపోయింది మనకి, వచ్చేసినాయి.
Doors closing.
మెట్రోలో అయితే దిగేసినాం. సో ఇట్లా వెళ్తున్నాం మనం ఇక కిందికి. ఇక్కడ ఏంటంటే చూసుకొని రావాలా మనం, కన్ఫ్యూజ్ అవుతాం. ఎక్స్పో 2020ది కూడా ఉంటుంది మెట్రో ఇక్కడ, ఇంకోటి వేరేది కూడా ఉంటుంది. మీరు ఎవరైనా వస్తే ఇటు జబ్లాలకి చూసుకొని రండి.
నేను కూడా ఇప్పటిదాకా కన్ఫ్యూజ్ అయినా కొంచెం.
జబ్లాలో పోవాలంటే మనం ధనూప్ మెట్రో స్టేషన్కి అయితే పోవాలా. మెట్రో నంబర్ వచ్చేసి 41. అంటే నాకు చెప్పే అంత టైం కూడా లేదు.
సో అయినా మన ఫ్రెండ్ అయితే వస్తున్నాడు. మనం ఇప్పుడే వెళ్ళినాం బయటకి. హాయ్ బ్రో, ఇంకా మరి అంత మంచిదేనా?
ఇంకా అంత మంచి.
అచ్చా, అదే అదే చెప్పాలా.
ఇంకా మరి
సో ఇగో ఈయననే మా ఫ్రెండ్.
హాయ్ గాయ్స్, తెలుసా నిజామాబాద్ పూరని బాయ్. రెడీ అయిదామని నేనే అడ్డద్దాం అనుకున్నా, నాకు కుదురుతలేదు. మళ్ళీ నీకు అద్దామంటే ఇటు కుదురుతలేదు. నాది డ్యూటీలు వేరే ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా నయమే అయింది, నీ కలుసుడికి అవకాశం వచ్చింది.
అచ్చా అచ్చా, అదే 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 ఫస్ట్ టైం అయితే కలుస్తున్నాం ఈయనని.
అదే
చెప్పాలా మరి ఇంకా?
ఇంకా అంత మంచిదేనా మరి?
అంత మంచిది.
ఆ రోజు నుంచి కలుద్దాం కలుద్దాం అన్నాడు ఉంది కానీ నాకు కుదురుతం లేదు.
అదే అదే అదే. ఇంకా మరి ఇంటికాడ చెప్పినావా?
ఇంటికాడ ఫుల్ వేరయ్యా. ఇంటికాడ మొత్తం మాతలు, గణపతి, దీవాలి, ఫుల్ ఎంజాయ్ ఇక. మళ్ళీ యాత్రలు పోయినుంటి కదా, అసలు ఎక్స్పెక్ట్ చేయలే అసలు అటు పోతా అని తిరుపతి, అరుణాచలం.
ఎన్ని రోజులు చుట్టూ పోయినావా? 2 నెలల ఫుల్ ఎంజాయ్ ఇక.
2 నెలలు పోయినా ఎంజాయ్ అసలు ఎక్స్పెక్ట్ చేయాలి. ఒక బిగ్ బాస్ హౌస్ లెక్కి మనకు.
సో మన ఫ్రెండ్ అయితే ఫస్ట్ టైం అయితే కలుస్తున్నాయని. ఏంటంటే ఎంతో మందికి చెప్పిన సామాన్ ఇట్లా తెమ్మని, కొంతమంది దేరు చెప్పకుండా వచ్చేస్తారు. సో మన ఫ్రెండు తెలుసు కాబట్టి చెప్పంగానే వెంటనే ఇంటికి వెళ్ళి అమ్మని కలిసి సామాన్ తీసుకొని వచ్చిండు. సో అమ్మ ఇంటి నుంచి అయితే సామాన్ పంపించింది. Thank you bro, thank you so much.
Friendship.
నిజంగా బ్రో ఇక్కడ దుబాయ్ వచ్చేటోళ్ళు ఇట్లా బాగా మంది ఇట్లా చెప్పకుండా వచ్చేస్తారు, అంత వేరుంటుంది మొత్తం.
అదే ఆగమామలు వచ్చిన, నవ్వుకుంటూ వచ్చిన, ఇక అది ఊరోళ్ళకి తెలుసు కదా, మనం సిటీ కాబట్టి.
నిజామాబాద్ లోకల్ అయినా కూడా.
ఇంకా మన పశు వాళ్ళకి ఇట్లా కలిసినావా?
ఆరే ఎప్పుడు మనతో ఉంటారు కదా, వచ్చింది అక్కడికి కూడా మనం పోయేది.
దుకాణం ఎక్కడ ఉంటుంది?
దుకాణం అటే ఉంటే అందుకు నీకు అటు నీకు రూట్ తెలియదు, అందుకే నేను అర్థం చెప్పిన.
ఎక్కడ మీ క్యాంపు ఇది? బయటకు పోదాం, అట్లా పోందా?
ఇది కాక అటు దాటి అటు కొద్దిగా లోపల, అందుకే నీకు రావద్దని చెప్పింది కదా. ఇప్పుడు ఇక నేనే ఆడదాకా వస్తా అని చెప్పేసి.
అచ్చా అచ్చా. ఈ ఏరియా ఏం ఏరియా అంటారు దీన్ని?
ఇదంతా జబల్ అలీ ధను.
Danube metro station. So ఇక్కడైతే మొత్తం వేరున్నది ఇక్కడ. ఇంకా ఇక్కడ ఏమన్నా ఏరియా గురించి?
అంటే ఈ ధను కొద్దిగా ఫేమసే,
ఇక్కడ బాగా మంది మన తెలుగులో ఉన్నట్టు కదా.
మొత్తం తెలుగు వాళ్ళే ఉంటారు. ఏం తింటావు బ్రో?
ఏ ఏం నువ్వు అద్దు, నువ్వేం తీసుకుంటావు అది చెప్పు, నువ్వేం తీసుకుంటావు చెప్పు.
దీనే తిందామా? గ్రీన్ టీ కొద్దిగా చిన్న.
ఏ గ్రీన్ టీ బీన్ టీ కాదు, రెండు కేక్స్ బ్రో.
ఆగు, నేను ఇస్తా బ్రో.
ఏ అద్దద్దు, ఏ లేదు లేదు లేదు, నువ్వు రా, నువ్వు ఎప్పుడు వస్తావు రా అటు.
అరే నేను ఇస్తా, నువ్వు నా దగ్గరికి వచ్చి నువ్వు
బ్రో రెండు కేక్స్.
యూట్యూబ్ ఛానల్
అభి స్టార్ట్ కియా థా.
యూట్యూబర్.
అది యారెండ్ర முடிவு.
తీసుకో తీసుకో.
చిన్న కేక్ తింటున్నాం బాయ్. ఏం చేస్తాం?
సంవత్సరం అవుతుంది చాటింగ్లే ఉన్నాయి కానీ కలిసి లేదు మేము. ఎప్పుడు కలిసినాం 2 రోజులకి. నేను హాలిడే ఉంటుంది కానీ వేరే రోజు, మనదైతే చుట్టి సండే ఉంటుంది.
ఇక ఎయిర్పోర్ట్ల వరకు ఎట్లుంటుంది, హాలిడేస్ ఇచ్చుడే గొప్ప.
సో మన ఫ్రెండ్ అయితే వేండు, మనమైతే బస్ ఎక్కినాం, మళ్ళీ వేరే ఫ్రెండ్ దగ్గరికి అయితే పోతున్నాం. ఇక్కడ మన లడ్డుగాడికి ఇట్లా వీళ్ళు ఉన్నారు, ఫ్రెండ్స్ దగ్గరికి అయితే పోతున్నాం. ఇక బస్ ఎక్కినా ఇక్కడనే ఉన్నదట ముంగట ఏదో క్యాంపు, చూద్దాం వాళ్ళని కూడా కలుద్దాం పోయి. సో ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం రంబలు అవుతున్నాయి, ఏరియా వేరున్నది. ఏ హాయ్ బ్రో.
దోస్తీలో నువ్వు నేనే ఒక దేహం ఒక్క ప్రాణం.
బ్రో.
అవును. అచ్చా. సో ఈయన మా ఫ్రెండ్, మేము చాటింగ్ చేస్తున్నాం ఇంతకు ముందు ఎప్పుడు. ఈయన కూడా వీడియో చేస్తాడు దుబాయ్లో. ఇంకా బ్రో చెప్పాలా మరి?
ఎక్కడ ఉన్నారు మీ వాళ్ళు? బ్రో చెప్పాలా,
సో కలిసినాం ఫైనల్ అయితే. సో మంచిగా వీడియో చేస్తాడు ఈయన ఇక్కడ దుబాయ్. ఇదేం ఏరియా ఇది?
చెప్పాలి
పార్కు, జబ్లాలి పార్కులో ఉంటాడు. ఇంకా చెప్పు బ్రో మన సబ్స్క్రైబర్స్కి ఏమన్నా.
చెప్పాలా బ్రోని ఫాలో అవ్వాలి బ్రో. బ్రో వీడియోస్ కూడా మంచిగా ఉంటాయి. ఇంతకు ముందు మళ్ళా కొన్ని రోజుల తర్వాత మంచి మంచి కంటెంట్తో వస్తాం, ఇద్దరం ట్రై చేస్తున్నాం. కానీ చుట్టీలు దొరకక బాధ అంతే. చుట్టీలు దొరికితే మాత్రం మంచి మంచి కంటెంట్లో దుబాయ్లో ఎవరు చూపియండి, దుబాయ్లో ఎవరు చూపియండి చూపిస్తాం.
అదే ఇప్పుడు ఏంటంటే మాకు చుట్టీలు ఇప్పుడు నాది సండే, ఈయనది వేరా, ఇట్లా కళ్ళు చూడు అవన్నీ కొంచెం వేరుంటుంది కొంచెం.
ఇక్కడ ఇండియా కాదు బ్రో, ఇండియా అయితే కలిసిపోతే ఎప్పుడైనా కలవచ్చు. దుబాయ్ మనం డ్యూటీ చేసుకోవాలా, మన పని మనం చేసుకోవాలా, ఇక్కడ మనకి నచ్చిన పని కూడా మనం చేసుకోవాలి.
అదే అట్లా ఇట్లా కొంచెం ఇబ్బంది అవుతుంది. పర్లేదు, మేమైతే ఖచ్చితంగా చేస్తాం వీడియోస్ ఇప్పటి నుంచి అయితే.
కలుద్దాం,
ఇంకా జల్దీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు సపోర్ట్ చేయరు. మరి బ్రో కలుద్దామా ఖచ్చితంగా.
కలుద్దామా?
రైట్, ఓకే. మరి ఇక్కడ వచ్చిందట మన ఫ్రెండ్.
ఎట్లా వెళ్ళిపో, స్ట్రైట్ వెళ్ళిపోయాడు. లారీలో వేసినావా? అటు వస్తా ఉంటే ముందు చెట్లు ఉంటాయి, అక్కడ సైడ్ కూర్చున్నారేమో. బాయ్.
ఓకే మరి వస్తావా మరి? దా.
నాకు డ్యూటీ ఉంది.
అవును కదా, ఓకే ఓకే, సరే సరే. ఓ మన ఫ్రెండ్ అయితే ఇక్కడికి నస్తుండు. నమస్తే. ఏమన్నా
ఏం తెచ్చినావులా సామాన్?
ఫ్రెండ్ అక్కడికి సామాన్ తెచ్చిండు ఇంటికి వెళ్ళి, ఆయన కలిసి ఇక్కడ వస్తున్నా.
ఇవే మన క్యాంప్ అన్ని.
ఇవేనా? ఓ మంచిగా ఉన్నాయి. ఇంకా మరి ఓ మా పాత ఫ్రెండు, మన పాత కంపెనీ నుంచి అయితే,
పాత ఫ్రెండ్ అంటే ఏమన్నట్రా? కొత్త ఫ్రెండ్ వేరే ఉంటే పాత ఫ్రెండ్ వేరే ఉంటా.
అంటే ఇక దుబాయ్ వచ్చినప్పటి నుంచి వీళ్ళు పరిచయం నాకు, అన్న వాళ్ళు. వేరుంటాడు. ఇంకా మరి అన్న చెప్పాలా? ఇది బాగా బరువుతుంది, పట్టుకో, ఇది పట్టుకో.
ఏం తెచ్చినా ఇంటికి అంటే?
ఇంటి నుంచి అప్పాలు ఇట్లా అవి తీసుకొచ్చి.
ప్రపంచంలో ఏడ దొరకని సరుకు మన కాడ ఉన్నదన్నా, భూగోళంలో ఎవడు కాడ లేదు ఇదే.
అరే నువ్వు జిమ్ చేస్తావు కదా, నువ్వు జిమ్ చేస్తా అంటే నీకు మా దగ్గర క్యాంప్ ఉన్నది, నీకు జిమ్ రూమ్ చూపిస్తా.
అంటే మీ జిమ్లో అదేంది మీ ఈ క్యాంపులో జిమ్ కూడా ఉంటుందా?
జిమ్ చూపిస్తారా నీకు? అక్కడ ఉన్నది పదగా నెంబర్ 1 ఉంటుంది, బాగుంటుంది.
అరే అరే చూద్దాం పా మరి.
ఫ్రీగానే అందరికి, ప్రతి ఒక్క వర్కర్కి ఫ్రీగానే, ఎంప్లాయీకి బాగుంటుంది. మన వాళ్ళు అందరూ చూస్తారు ఇప్పుడు ఇది.
ఓ రకాలు సంగో ఏ ఓ.
ఇదైతే జిమ్ రూమ్ అట. ఇగో వీళ్ళ క్యాంప్లో అవుతున్నది, అన్న వాళ్ళ క్యాంప్లో. అవు, ఇంకోటి ఉంది జిమ్ రూమ్. బా చూపెట్టాలి లోపలికి.
పోసు.
ఇది ఒకటి ఉన్నది జిమ్ రూమ్. ఇలా కొంచెం ఇక ఉన్నాయి కదా నార్మల్గా, మంచిగా జిమ్ చేసుకోవచ్చు మనం. అన్నీ ఉన్నాయి మంచిగా, పర్లేదు.
చూసినా ఇక్కడ క్రికెట్, ఇక్కడ మన వాళ్ళు అందరూ ప్లే గ్రౌండ్ ఇది, క్రికెట్ ఆడతారు ఇక్కడ.
వన్ వీల్. Oh what a beautiful.
బాగుంటది ఇది మన ప్లేయర్ గ్రౌండ్.
ఇదేనా గ్రౌండ్?
మనం ఓపెనింగ్ ఎక్కుతాం రా ప్రతిసారి. బాగుంటుంది.
మస్తు ఉన్నది గ్రౌండ్ ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే మనము అది కూడా మనం క్రికెట్ కూడా ఆడచ్చు ఇక్కడ. ఇలా క్యాంప్స్ మస్తు మంచిగా ఉన్నాయి. మనం ఉన్న దగ్గర అయితే కొంచెం వేరుంటుంది సిటీ కాబట్టి.
కంపెనీ పేరు వచ్చేసి నూజుల్ క్యాంప్ లొకేషన్ బాగుంది.
ఇక్కడ మొత్తం నైట్ కూడా ఆడతారా క్రికెట్ ఇక్కడ?
ఇక్కడ చూడొచ్చు, అక్కడ నీకు ఎల్ఈడీలు 11 o'clock అంటుంది.
అచ్చా అచ్చా.
అక్కడ ఉంది, ఈ సైడ్ ఉన్నది, ఈ సైడ్ ఉన్నది, ఇటు ఉన్నది. రౌండ్ అప్ మొత్తం ఎల్ఈడి బాగుంటుంది రా క్యాంప్ ఇక్కడ. ఇది హోటల్, ఇది మనకు
ఇదా?
అన్ని
సో గాయ్ చూసుకోవచ్చు ఇక్కడ ఎట్లున్న స్పెషాలిటీ వీళ్ళకు.
అక్కడికి వెళ్దాం మనం ఎక్కువ.
ఓ ఇక్కడ నీళ్ళు మొత్తం గడ్డికి అన్ని గ్రౌండ్లో నీళ్ళు వస్తున్నాయి. మేమైతే ఒక గ్రౌండ్లో ఉన్నాము. ఓ వికెట్లు కూడా ఉన్నాయి క్రికెట్ ఇక్కడ. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, మొత్తం వేరున్నది ఇక్కడ. అన్నా ఇగో మనం ఏం చేయాలంటే లడ్డుగాని వీళ్ళు కలుద్దాం.
Okay done.
Okay.